రూటాకోర్ సీఎం కేఆర్ఎంబీసీ భేటీలో సంతకాలు అప్పగించలేదని అబద్ధాలు, ఇప్పటికైనా చేసిన తప్పులను ఒప్పుకోండి. రేవంత్పై హరీష్ రావు. అసెంబ్లీలో చర్చకైనా ఢిల్లీలో ఢిల్లీ వచ్చేందుకైనా మేం రెడీ. విషయం లేకుండా విషం చిమ్మితే నడవదు. బూతులతో బుల్డో బుల్డోజ్ చేస్తామంటే కుదరదు. ఉమ్మడి పాలన అంత బాగా బాగుంటే తెలంగాణ ఉద్యమం ఎందుకు మొదలైంది? పోతిరెడ్డి పడుకు నిరసనగానే ఆనాడు మేము పదవులకు రాజీనామా చేశాం. మేము పేగులు తెగేదాకా కట్లాడుతుంటే ఉత్తమ్ పులిచింతల పనిలో బిజీగా ఉన్నాడు. మా పార్టీ పుట్టిందే తెలంగాణ సాధన కోసం, బీఆర్ఎస్ ఉన్నదే తెలంగాణ హక్కుల కోసం. కాంగ్రెస్ ఫెయిల్ కావాలని కోరుకోవట్లే, రాష్ట్రానికి మేలు జరగాలని కోరుకుంటున్నాం. మీడియా సమావేశంలో హరీష్ రావు. నీళ్ల కోసం ఉరితి ఉరికిస్తాం కాంగ్రెస్ వాళ్ళు, చంద్రబాబు బూట్లు నాకేటోళ్ళు. అందుకే కేఆర్ఎంబీ ప్రాజెక్టుల అప్పగింత కాంగ్రెస్ పై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ధ్వజం. జైరాం రమేష్, చిదంబరం, ప్రణబ్ ముఖర్జీ పర్యవేక్షణలో కాంగ్రెస్ విభజన బిల్లును రూపొందించింది. ఇది రేవంత్కు తెలిసే అవ అవకాశం లేదు. ఎందుకంటే ఆనాడు ఆయన తెలంగాణ ఉద్యమంలో లేడు, కాంగ్రెస్లో అంతకంటే లేడు. రెండేళ్ల రెండేళ్ల రెండు కళ్ళ సిద్ధాంతంతో ఢిల్లీలో చంద్రబాబు చేపట్టిన ఆమరణ దీక్షలో ఉన్నాడు. అందువల్ల బిల్లు ఎవరు తయారు చేస్తారో, ఎవరు ప్రవేశపెట్టారో ఆయనకు తెలియదు అంటూ మాజీ మంత్రి హరీష్ రావు చెప్పిన పరిస్థితి. అబద్ధాల అబద్ధాల పునాదులపై ప్రభుత్వాన్ని నడపద్దు. కేఆర్ఎంబీతో తొలి సమావేశంలో కృష్ణా ప్రాజెక్టుల ధారాదత్తం చేసిన కాంగ్రెస్ సర్కారు నెలలో పదిహేను అవుట్లెట్లు అప్పగిస్తామని ఒప్పుకోలు. పత్రికలలో వార్తలు వచ్చినప్పుడు ఖండించలేదేం? మేము ప్రెస్ మీట్లు పెట్టి నిలదీస్తే మేల్కొని ఢిల్లీకి లేక కేసీఆర్ సర్కార్ పదేళ్లలో కేంద్రానికి ఇవ్వలేదు. రెండు నెలల్లోనే ప్రాజెక్టులన్నీ మీరు ఎలా అప్పజెప్పారు? చేసిన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు మరిన్ని తప్పులు. పునర్విభజన చట్టాన్ని చేసిందే కాంగ్రెస్ సర్కార్, అది వదిలేసి కేసీఆర్ పై నోరు పారేసుకుంటారా? నీటి హక్కు కోసం పేగులు తెగేదాకా కొట్లాడినాం, పదవుల కోసం ఆ పెదవులు మూసుకున్నది మీరే. ఇకనైనా చేసిన తప్పులను ఓపెన్గా ఒప్పుకోండి. తెలంగాణ జల ప్రయోజనాలను కాపాడండి. సీఎం రేవంత్కు మాజీ మంత్రి హరీష్ రావు ప్రతి సవాల్. కృష్ణా ప్రాజెక్టుల అప్పగింతపై తీవ్ర స్థాయిలో ధ్వజం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనం. నేను ఇది అంతే ఎందుకు చదివినా తెలుసా? హరీష్ రావు అనటైనా ఆరు ఆరడుగుల బుల్లెట్తో పాటు ఒక మొగోడు, తెలంగాణ హీరో అని చెప్పడంలో రాజకీయాలలో ఎలాంటి డౌటు లేదు. ఏ రాజకీయ పార్టీలలో లేని వ్యూహాలు ప్రతి వ్యూహాల చోదని చాకచక్యంగా కూడా తెలంగాణలో తనదైన అస్త్రశస్త్రాలను సంధించడంలో సారీ అస్త్రశస్త్రాలను సంధించడంలో తనకంటూ ఒక బ్రాండ్ ఉన్నది. అది మీ అందరికీ తెలిసిన వ్యక్తే. హరీష్ రావు చెప్పిన ప్రతి మాట కూడా పేపర్ ఆధారంగా లిఖిత పూర్వకంగా తాను గతానికి సంబంధించి ఇప్పటికి సంబంధించి అన్ని విషయాలను హరీష్ రావు అనే వ్యక్తి మీడియా ముందు ఉంచడం, దాన్ని ప్రజలకు చేరవేసే ప్రయత్నం చేశాడు. వాస్తవాలు ఇవి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి చెప్తున్న బూటకపు మాటలు నమ్మకండి, నిజాలు ఇవే. అవసరమైతే దీంట్లో అసెంబ్లీలో అయినా చర్చకు సిద్ధమే, లేదా ఢిల్లీకి రమ్మన్నా సిద్ధమే, లేదా మీరెక్కడ ప్లేస్ చెప్పినా అక్కడికి మేము రావడానికి సిద్ధమే అంటూ రాష్ట్ర మాజీ మంత్రి హరీష్ రావు గారు చెప్పిన మాటలండి. ఒకసారి ఆలోచించండి తెలంగాణ బిడ్డలరా. ఈరోజు నిజంగా ఒక మాట చెప్దాం, మనం పేగులు తెగదాకా కొట్లాడినాం.
ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, తెలుగుదేశం పార్టీకి సంబంధించి అప్పుడున్న పార్టీలు ఏవైతే ఉన్నాయో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు పరిపాలనలో నిమగ్నమైనలు తప్ప ఈ తెలంగాణ రాష్ట్రం కోసం, లేకపోతే ఇక్కడ జైరాం రమేష్ కానీ, చిదంబరం కానీ, ప్రమో ప్రణబ్ ముఖర్జీ కానీ ఏంది ఇక్కడ విభజన బిల్లులకు సంబంధించి రూపొందించే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ముగ్గురు దగ్గర రూపొందించిన బిల్లు మరి వీళ్ళకైతే తెలవాల్సిన అవసరం లేదు. తెలంగాణ ఉద్యమంలో లేని వ్యక్తి ఇప్పుడు ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి అండి, అది అందరికీ తెలిసిన వ్యక్తే, తెలిసిన విషయం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ప్రస్తుతానికి ఇప్పుడు harish rao చెప్పే ముచ్చట ఏంటంటే చాలా క్లారిటీగా క్లియర్ కట్గా తను చెప్తున్నాడు. సాక్ష్యాధారాలతో మాట్లాడుతున్న దమ్ముంటే జూటా మాటలు, అబద్ధాలన్నీ బంద్ చేసి వాస్తవాలను మాట్లాడు revanth reddy అని చెప్తా ఉన్నాడు. కేవలం వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకు వాస్తవాలు తెలివై కాబట్టి వాళ్ళు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి, వాళ్ళు ఏవేవైతే తప్పులు చేసిలో వాటన్నింటి నుండి బయటపడడానికి వీళ్ళు చేస్తున్న ఒక ప్రయత్నం అంతే, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రయత్నం. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వాస్తవాలతోని పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజల ముందు ఉంచిండు harish rao. ఇక ఇకనైనా ఆలోచించండి, వాస్తవాలు తెలుసుకోండి.